నమస్తే కొంగ గారు, ఈ పిచ్చుకతో ఎక్కడికో బయలుదేరారు. మీరు ఎందుకు అలా బక్క చిక్కిపోయారు?
అలా పంది అడగడంతో కొంగ ఇలా అంటుంది.
హో, నీకెంత హాయిగా ఉంది. ఏది పడితే అది తిని బాగా ఒళ్ళు పెంచుకుంటావు. నాకు అలా కుదరదు కదా.
అని కొంగ పందితో చాలా కోపంగా, నిరాశతో అంటుంది. పిచ్చుక కూడా ఆ కొంగకు వత్తాసు పలుకుతూ అంటుంది. అవును, నువ్వు అడ్డు తప్పుకో.
నా ఆకారం చూసి మీరు అలా అనుకుంటున్నారు. నాకు చాలా ఆకలిగా ఉంది.
పంది మరియు కొంగ మాటలు విన్న ఒక జిత్తులమారి నక్క అక్కడికి వస్తుంది.
మీ మాటలు విన్నాను. నేను నా పుట్టినరోజు సందర్భంగా ఈ అడవిలో జంతువులందరికీ విందు ఏర్పాటు చేశాను. మీరు కూడా రండి.
మమ్మల్ని విందుకు ఆహ్వానిస్తున్నందుకు చాలా సంతోషం.
పంది, కొంగ ఇద్దరూ ఒకేసారి సంతోషంతో నక్కకు ధన్యవాదాలు తెలుపుతారు. నక్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అబ్బా, పార్టీ అంతా అయితే ఈ రోజు నాకు ఆకలి తీరినట్టే. 2 రోజులకు సరిపడా తినివేద్దాం, పదండి.
అవును, నిజంగానే సంతోషంగా ఉంది. ఇక నేను ఆహారం కోసం వెతకాల్సిన అవసరం లేదు. పార్టీలో కలుద్దాం పిగ్గీ. బై. నేను కూడా త్వరగా వెళ్ళి మేకప్ వేసుకుంటాను.
ఆ నక్క వారిని పార్టీకి పిలిచినందుకు చాలా సంతోషపడ్డారు. సాయంకాలం అందరూ నక్క ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన మిత్రులతో నక్క ఆనందంగా నక్క బర్త్డే కేక్ కట్ చేస్తుంది. బుజ్జి, పిగ్గీ పాట పాడుతుంటారు. పిచ్చుక డ్యాన్స్ వేస్తుంది. రాబిట్ గెంతులు వేస్తూ అందరూ ఎంజాయ్ చేస్తారు. ఆ తరువాత నక్క అందరికీ భోజనం వడ్డిస్తుంది. అందరి ప్లేట్లో భోజనం పెడుతుంది. వారితో పాటు కొంగకు ప్లేట్లో ఆహారం పెడుతుంది. అందరూ తింటూ ఉంటారు, కానీ కొంగ మాత్రం తినదు. ఎందుకంటే కొంగకు ముక్కు పొడవుగా ఉండటం వల్ల అది తినే పాత్ర కూడా పొడవుగా ఉండాలి. కాని నక్క కావాలని తనకు వెడల్పుగా ఉన్న పాత్రలో భోజనం పెట్టి కొంగను అవమానించిందని కొంగకు అర్థమవుతుంది. అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతుంది.
పిగ్గీ మరియు పిచ్చుక తాబేలు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కలుసుకుని ముచ్చటించాయి. పిగ్గీ కొంగతో జాలిగా,
ఆ జిత్తులమారి నక్క పుట్టినరోజు భోజనాలు చాలా రుచిగా ఉన్నాయి. కానీ మన కొంగ అక్కకు చేసిన అవమానాన్ని మర్చిపోలేకపోతున్నాను.
అప్పుడు బుజ్జి కూర బాధతో కొంగతో ఇలా అంటుంది.
నాకు కూడా చాలా బాధగా ఉంది నీతో పాటు. నేను నీతో భోజనం మధ్యలో వదిలేద్దామనుకున్నానక్క, కానీ ఆ వంటకాలు చూస్తూ ఉంటే నిన్ను వదిలిపెట్టాలనిపించలేదు. సారీ అక్క.
మీరేం బాధపడకండి. ఆ నక్క నన్ను భోజనానికి పిలిచి నేనా పాత్రలో తినలేనని తెలుసుకున్నప్పటికీ నన్ను అందరి ముందు అవమానించింది. అందుకు ప్రతీకారంగా నేనామెని ఎలా అవమానిస్తానో చూడండి.
అప్పుడు బుజ్జి కొంగతో నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది అని చెప్పి,
నేను చెప్పినట్లే చేయండి. ఆ నక్కకి ఎలా బుద్ధి చెప్తానో చూడండి. ఈ బుజ్జి అంటే ఏంటో ఆ నక్కకు చూపిస్తాను.
అప్పుడు బుజ్జి కొంగతో నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది అని చెప్పి వారందరూ కలిసి ఆ నక్క దగ్గరకు వెళ్తారు. అప్పుడు నక్క వీరితో చాలా పొగరుగా మాట్లాడుతుంది.
మీరెందుకు ఇలా వచ్చారు? నాతో ఏమైనా పనుందా? అయినా మీలాంటి చిన్న జంతువులకు నాతో ఏమి పని?
అప్పుడు కొంగ ప్రేమగా మాట్లాడుతుంది. ఏం లేదు నక్కగారు, ఈరోజు నా పుట్టినరోజు. అందుకే మిమ్మల్ని విందుకు ఆహ్వానించడానికి వచ్చాను. మీ వంటి పెద్దవారు వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. సాయంత్రం అందరూ కొంగ పుట్టినరోజుకు వచ్చారు. నక్క కొంగతో,
పుట్టినరోజు శుభాకాంక్షలు కొంగ. నాకు సింహంతో మీటింగ్ ఉంది, త్వరగా కానివ్వు. సరే నక్క
గారు, మీకు చాలా పనులుంటాయిలే, రండి అని కొంగ నక్కతో వ్యంగ్యంగా అంటుంది. అందరూ భోజనం తినడం మొదలుపెడతారు. అప్పుడు కొంగ అందరికీ వెడల్పు పాత్రల్లో భోజనం పెడుతుంది కాని నక్కకు మాత్రం పొడవైన పాత్రల్లోనే భుజించమని చెబుతుంది. అప్పుడు నక్క చాలా అవమానంతో బాధపడుతూ తలకిందికి వంచుకుంటుంది. అప్పుడే బుజ్జి,
చూసావా నక్క బావా, నువ్వు నీ ఫంక్షన్లో కొంగను అవమానించావు. ఇప్పుడు కొంగ నిన్ను అవమానించింది. అందుకనే మనం ఎవరికైనా ఏది ఇస్తే మనకే అదే తిరిగి వస్తుంది డూడ్. వీలైతే ప్రేమించు కానీ అవమానించకు. ప్రేమిస్తే పోయేదేమీ లేదు డూడ్. మహా అయితే తిరిగి ప్రేమిస్తారు
అని ప్రభాస్ డైలాగులు కొడుతోంది. నక్క సిగ్గుతో కొంగను క్షమాపణ కోరుతుంది. తర్వాత నక్కకు కూడా తను తినగలిగే పాత్రలో భోజనం పెడుతుంది. అందుకనే ఎవర్నీ అలా అవమానించకూడదు. పైగా మన ఇంటికి వచ్చిన అతిథి శత్రువైనా సరే మనం గౌరవించాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.